బ్యాండ్ మేళం లేనిదే వివాహం చేసుకోకూడదు అని ఆలోచిస్తున్న బుద్ధి లేని క్రైస్తవుడా, ఇదొకసారి విను. ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయం 4వ వచనం ప్రకారం వారు తమ దేవతలకు చేసినట్టు మీరు మీ దేవుడైన యెహోవాను గూర్చి చేయకూడదని వాక్యం ఎంతో వివరంగా చెప్తున్నప్పటికీ, ఓ క్రైస్తవుడా, నీవు ఇంకా అన్య సంబంధిత ఆచారాలనే ఎందుకు చేస్తున్నావు? అన్యులైన వారు వారి వివాహంలో శుభానికి సూచనగా ఇంకా పలానా గృహంలో ఒక శుభకార్యం జరుగుతుందని అందరికీ తెలిసే విధంగా బ్యాండ్ మేళం ఏర్పాటు చేసుకుంటారు. అలా చేయడం వల్ల వారికి మంచి జరుగుతుందని, ఇంకా వారి వివాహంలో అదొక ముఖ్యమైన విషయంగా వారు పరిగణిస్తారు. మరి క్రైస్తవుడైన నీవు కూడా అదేవిధంగా నీ వివాహంలో బ్యాండ్ మేళం పెట్టుకుంటే మరి నీవు కూడా అలాగే ఆలోచిస్తున్నావనే అర్థం. నీకు ఎల్లవేళలా మంచి చేసేది యేసే అని నీకు తెలిసి కూడా నీవు ఆ విధంగా చేయకూడదు. అంతేకాదు, నీ వల్ల నీ ప్రభు నామానికి అవమానం వస్తుందని నీవు గ్రహించు. తన స్వరక్తం ఇచ్చి నిన్ను నీ ప్రభు కొన్నాడు. కాబట్టి ఇప్పటికైనా అన్య సంబంధిత ఆచారమైన బ్యాండ్ మేళాన్ని విడిచిపెట్టు. అది వాళ్ళ ఆచార పద్ధతిలో ఒకటి. నీవు నిజమైన క్రైస్తవుడిగా జీవించు.